దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ 18. సరే, ఇవాళ నిన్న the three parts of man start చేశాం, దాని కంటిన్యూయేషన్ ఇవాళ. సో నిన్న మనకు లెన్స్ గురించి నేర్చుకున్నాము కెమెరాలో, తర్వాత ఫిల్మ్ కూడా ఉండాలి అన్నది నేర్చుకున్నాము. ఇంకా దాని కంటిన్యూయేషన్ ఇవాళ చూద్దాం. మన దగ్గర లెన్స్ ఫిల్మ్ ఉన్నా, కరెక్ట్ లెన్స్ కరెక్ట్ ఫిల్మ్ ఉన్నా, కవర్ తీసిన లెన్స్ అడ్జస్టెడ్ ఫిల్మ్ ఉన్నా మనకు లైట్ కూడా కావాలి. మన ఫోటో కరెక్ట్గా తీయాలి అంటే మనకు లైట్ కావాలి. లైట్ లేని చోట ఫోటో తీసేంత బ్లాక్ బ్లాక్ ఎట్లా పడుతుందండి? కాబట్టి మంచి లైట్ ఉన్న చోట వెతుక్కొని ఇక్కడ బాగుస్తుంది ఫోటో అని తీసుకుంటాం కదా. ఇప్పుడు థర్డ్ ఐటమ్ లైట్ కూడా కావాలి. సో లైట్ లెన్స్ గుండా ప్రకాశించుకుంటూ వెళ్ళి ఫిల్మ్ మీద పడాలి. దేవుని మహిమను గూర్చిన జ్ఞానము మన హృదయములలో ప్రకాశించి క్రీస్తు పిక్చర్ని అంటే ప్రతిరూపాన్ని, ఇమేజ్ని ఇస్తుంది. హల్లెలూయా. దేవుని మహిమను గూర్చిన వెలుగు ప్రకాశము మన హృదయాలలో ప్రకాశించినప్పుడు క్రీస్తు పిక్చర్ని మనకి ఇస్తుంది, రిఫ్లెక్ట్ చేస్తుంది. హల్లెలూయా. దేవుని మహిమ ప్రకాశం వచ్చినప్పుడల్లా మనలో ఒక పిక్చర్ పడుతుంది క్రీస్తుది. ఆ ఇమేజ్ ఏ మంటి ఘటములలో మహిమైశ్వర్యము. హల్లెలూయా. దేవుని మహిమ వెలుగు మన హృదయంలో ప్రకాశించినప్పుడు క్రీస్తు పిక్చర్ ఒకటి మన గుండెలో పడుతుంది, మన హృదయంలో. అదే మంటి ఘటములో మహిమేశ్వర్యము నింపుకోవటము. ఈ ఉదాహరణ ద్వారా మనము మన మైండ్తో మన హార్ట్తో ఎలా డీల్ చేయాలో, వ్యవహరించాలో, వాడుకోవాలో అర్థం చేసుకోవాలి. మన మైండ్ని, మన హార్ట్ని, మన మనసు వేరు, మన హృదయం వేరు. ఈ రెండింటిని వాటితో ఎలా డీల్ చేయాలి అంటే వాటితో ఎలా వ్యవహరించాలి, వాటిని ఎట్లా వాడుకోవాలి, అది అర్థం చేసుకుంటే కానీ ఇది సక్సెస్ఫుల్గా మనం చేసుకోలేము. సేమ్ కెమెరా మాదిరే లెన్స్ అనే మనసును, హృదయం అనే ఫిల్మును ఎలా అడ్జస్ట్ చేయాలి, ఎలా వాడుకోవాలో మనం తెలుసుకోవాలి. ఇది చేతకాకపోతే సరి అయిన పిక్చర్ తీయటం కుదరదు.
ఆత్మీయ అనుభవాలు అంటే జీసస్ పిక్చర్స్ మనలో పడటము. హల్లెలూయా. జీసస్ పిక్చర్స్ మన హృదయంలో పడుతూ ఉంటుంటవి. అవే ఆత్మీయ అనుభవాలు మనకు. మనమే కెమెరాలం. యేసుక్రీస్తులో దేవుని పిక్చర్ని ఎలా పొందుకోగలమో తెలుసుకోవాలి. చాలా విచారకరమైన విషయం ఏంటంటే, చాలా మంది క్రైస్తవులకు అంటే విశ్వాసులకు వాళ్ళ మైండ్ని, వాళ్ళ హార్ట్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియదు. అసలు ఇంకా చెప్పాలి అంటే వాళ్ళు కెమెరా లాంటి వారు దేవుని పిక్చర్స్ తీసుకోవాలి వాళ్ళలోనకి అన్నది కూడా తెలియదు. క్రైస్తత్వం అంటే ప్రజలకు ఇది చేయాలి, అది చేయకూడదు అని చెప్పే మతపరమైన బోధ కాదు. గట్టిగా చెప్పాలంటే అది కాదు, ఇది చేయొద్దు ఇది చేయాలన్నది కాదు. మెయిన్ దేవుని ప్రకాశము మన మీద ప్రకాశిస్తే, వెలుగు ప్రకాశిస్తే క్రీస్తు పిక్చర్స్ మన గుండెలో నిలిచిపోవాలి, హృదయంలో ఉండిపోవాలి. అనేక పిక్చర్స్ తీసుకోవటము, అనేక అనుభవాల గుండా వెళ్ళటము. అది సింపుల్ గా సజీవుడైన క్రీస్తును మనలోనికి పొందటము. ఆయనే object, the very figure, and we are the cameras. ఆయన పిక్చర్ మనలోనికి తీసుకోవటం, క్రీస్తు పిక్చర్ని మనలోనికి తీసుకోవటం. దేవుని మహిమ మన మీద ప్రకాశింపగానే క్రీస్తు పిక్చర్ మనలోనికి రావాలి. Through the lens on to the film. మన మనసు ద్వారా మన ఫిల్మ్ మీద పడాలి. దేవుని వెలుగు ప్రకాశించాలి మన మీద. దేవుని వెలుగు ప్రకాశించకపోతే ఏది అర్థం కాదు, ఏ పిక్చర్ క్రీస్తుది మనలోనికి రాదు, క్రీస్తు మనలో నిండడు. క్షణ క్షణము దినదినము ఇది జరుగుతూనే ఉండాలి. క్రీస్తును గూర్చిన స్పష్టమైన పిక్చర్ మనలోనికి, అంటే అర్థం చేసుకునే మనసు ద్వారా, అంగీకరించే హృదయము ద్వారా మనలోనికి రావాలి. అర్థం చేసుకోవటానికి మనసు కావాలి, అంగీకరించటానికి హృదయం కావాలి. అప్పుడు క్రీస్తు పిక్చర్ మనలోనికి వస్తుంది. దేవుని ప్రకాశము మనలో ప్రకాశించాలి.
అందుకే మనము మన మనసును, హృదయమును హ్యాండిల్ చేయటం నేర్చుకోవాలి, అడ్జస్ట్ చేయటం నేర్చుకోవాలి. అర్థమైందండి? అయితే హృదయం నిండా, మనసు నిండా వ్యర్థత నింపుకున్నాం అనుకోండి, ఈ పిక్చర్స్ రావండి. బ్లాంక్ ఫిల్మ్ ఉంటేనే పిక్చర్ క్లారిటీ వస్తుంది. ఆల్రెడీ తీసిన ఫిల్మ్ ఉంటే మళ్ళీ దాని మీద తీస్తే ఎట్ట వస్తుందండి పిక్చర్? అందుకనే మన హృదయంలో వ్యర్థత నింపుకోకూడదు, మనసులో వ్యర్థత ఉండకూడదు, రిసీవింగ్ బాగుండదు. మరి ఈ ఆత్మీయ అనుభవాలు ఏంటి? ఒక్కొక్క ఆత్మీయ అనుభవంలో క్రీస్తుతో ఒక పిక్చర్ వచ్చేస్తుందట మనలోకి, క్రీస్తుని గురించిన అవగాహన వస్తుంది. అవన్నీ మనము తీసుకున్న తర్వాత క్రీస్తు పిక్చర్ అంతే మన స్పిరిచువల్ ఫిలిం మీద తీసుకున్నది. అయితే కొంతమంది క్రైస్తవులకైతే వారి లెన్స్ ఎల్లప్పుడూ కవర్ చేయబడి ఉంటది, మన ఫిల్మ్ ఏమో సరిగా అడ్జస్ట్ చేయబడి ఉండదు. అంటే హృదయం ఎటో దేని మీదనో పెట్టుకుంటారు, దాని మీద ఫిల్మ్ అడ్జస్ట్మెంట్ సరిగా లేక పిక్చర్ రాదు. వాళ్ళు వాళ్ళ ఫిల్మ్ చూస్తే ఏ పిక్చర్ ఆఫ్ క్రైస్ట్ కూడా కనపడదు, ఒక్క పిక్చర్ కూడా ఉండదు. చర్చికి వస్తారు, కానుకలు వేస్తారు, ప్రార్థన చేస్తారు, అన్ని చేస్తారు, కానీ వాళ్ళ గుండెలో ఒక్క, హృదయంలో ఒక్క పిక్చర్ కూడా సరి అయింది ఉండదు క్రీస్తుది. అంత బ్లాంక్ ఫిల్మే కనపడుతుంది. క్రీస్తును గూర్చి ఏ అనుభవం ఉండదు వాళ్ళకి. ఫార్మాలిటీస్ బయట అన్ని ఆచారబద్ధమైనటువంటి మతపరమైనటువంటి అన్ని చేస్తారు వాళ్ళు. ఒకవేళ అపోస్తులైన పౌలు మనకు టచ్ అయ్యాడనుకోండి, అతని కెమెరా ఓపెన్ చేస్తే ఫిల్మ్ను చూస్తే దాని నిండా క్రీస్తు పిక్చర్సే ఉంటవి. హల్లెలూయా. అపోస్తులైన పౌలు ఫిల్మ్ నిండా క్రీస్తు పిక్చర్స్, కరెక్ట్ పిక్చర్స్ కనపడతాయి. మనము లెన్స్ని ఫిల్మ్ని ఎలా అడ్జస్ట్ చేసుకున్నాము అన్న దాని మీద మాత్రమే పిక్చర్ ఆధారపడి ఉంటది.
అది దేని మీద ఆధారపడి ఉంటది? మన మైండ్, మన హార్ట్ తో డీల్ చేయటం అలవర్చుకున్న దాని మీదనే ఉంటది. నాకు అడ్జస్ట్ చేయటం రాదు అంటే పిక్చర్ రాదు. ఫస్ట్ ప్రాక్టీస్ అది చేయాలి. మన మనసును, మన హృదయాన్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు పిక్చర్స్ పడుతూ ఉంటాయి. దేవుని ప్రకాశం ప్రకాశించగానే పిక్చర్స్ పడతాయి. క్రీస్తుని గూర్చిన సంపూర్ణ జ్ఞానం వస్తుంది మనకు, అన్ని పిక్చర్స్ వస్తాయి మనకు. ఇది తెలిస్తే దేవుని మహిమ ప్రకాశము మన మీద పడగానే క్రీస్తు ఇమేజ్ పిక్చర్ ఒకటి మనలో పడ్డప్పుడల్లా క్రీస్తుని గురించి మరి ఒక పిక్చర్, మరి ఒక పిక్చర్, కంప్లీట్ అవగాహన వస్తుంది మనకు. ఒక బ్యూటిఫుల్ పిక్చర్ ఆఫ్ క్రైస్ట్ వస్తుంది. సో ఆల్వేస్ మన మైండ్ అండ్ హార్ట్ అడ్జస్టెడ్ గా ఉంటే ప్రకాశం పడ్డప్పుడల్లా మనకు ఒక పిక్చర్ వస్తుంది. ఇదే దేవుని ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశము. క్రీస్తు మనలో జీవించాలి, క్రీస్తు మనలోనికి రావాలి, క్రీస్తుని గూర్చిన సంపూర్ణ అవగాహన మనకు రావాలి, క్రీస్తే నాలో జీవించుతున్నాడని మనం చెప్పగలగాలి. అది దేవుని యొక్క ఏర్పాటు, ముఖ్య ఉద్దేశం అదే. నాకు అన్నిటికంటే బాగా బుర్రకెక్కింది ఏంటంటే, మన జీవితం మనం సరిగా జీవించలేనప్పుడు, మనకు చేతగానప్పుడు దేవుడు ఎంత మంచి ఆఫర్ ఇచ్చాడంటే, ఇక జరగండి జరగండి, మీరు జీవించినంత మటుకు చాలు, మీరు పక్క జరగండి, నా స్పిరిట్ మీలోనికి వచ్చి మీలో జీవిస్తుంటది, అప్పుడు క్రీస్తు సంపూర్ణంగా మీలోనే ఉంటాడు. అదే ఎంత మంచి ఆఫర్ అని చెప్తున్నాను. మీ వల్ల కాదు, మీరు జరగండి, నాకు హ్యాండ్ ఓవర్ చేయండి మీ లైఫ్, నా ఆధిపత్యానికి ఒప్పుకోనండి, నేను జీవిస్తాను మీలో. అది దేవుని చిత్త ప్రకారము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నతంగా నేను జీవిస్తాను. ఇది ఎంత మంచి ఆఫరు. హోలీ స్పిరిట్ వచ్చి మనలో జీవిస్తారు, మనలో మీరు బతకండి, మీరు పక్కా జరగండి అంటున్నారు. అది ఆయనకు హ్యాండ్ ఓవర్ చేయాలి. మనం కూడా పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మన కాపురాలు మన ఆలోచన ప్రకారము, మన జ్ఞానం ప్రకారము, మన కుటుంబము, మన ఇల్లు, మన కిచెను, మన వంట, మన తీరు ఒక పద్ధతిలో నడిపాం. కాలం గడుస్తున్న కొద్దీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసాం, కోడళ్ళు వచ్చారు. మెల్లిమెల్లిగా ఇల్లంతా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాం, వాళ్ళ కిచెన్ హ్యాండ్ ఓవర్ చేసాం, అంతా హ్యాండ్ ఓవర్ చేసాం. ఇక కేవలం మనం ఒక రూమ్ పెట్టుకొని మన రూమ్లో మనం ఉంటాం. వాళ్ళే వండుతారు, వాళ్ళే అన్ని చేస్తారు, అంతే. వాళ్ళను బ్రతకనిస్తున్నాము, మన ఇంట్లో వాళ్ళని బ్రతకనిస్తున్నాం.
అలాగుననే ఈ గుండెలో, ఈ హృదయములో మనం బ్రతికినంత కాలం బ్రతికాం. ఇప్పుడు ఎవరిని బ్రతకనివ్వాలి? పరిశుద్ధాత్మని మనలో బ్రతకనిస్తే నిండా క్రీస్తుని నింపుతాడు. పరిశుద్ధాత్మలో క్రీస్తున్నాడు. అద్ది తండ్రి అయిన దేవుడు మన నుంచి కోరుకు ఈ జీవితం ముగించక ముందే ఈ పని పూర్తవ్వాలని గొప్ప కోరిక కలిగి ఉన్నాను నేనైతే. ఈ జీవితము ముగించక ముందే సంపూర్ణంగా ఆయన హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇప్పుడు ఈ జీవితం ముగించక ముందే ఇల్లంతా కోడళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాం కదా, అట్లాగే ఇదంతా హోలీ స్పిరిట్ హ్యాండ్ ఓవర్ చేసేసేయాలి. ఆయన ఎస్ అంటే ఎస్, ఆయన నో అంటే నో, అంతే. ఆయన చిత్తమే మనలో నెరవేర్చబడును గాక అని సరెండర్ అయిపోవాలి. మంచి ఆఫర్ అనిపించింది నాకైతే. అలాగే జీవించాలి మనం. అయితే ఇప్పుడు మనకు అర్థమైంది మనలోని పార్ట్స్ గురించి తెలుసుకొనుట ఎంత ముఖ్యమో. మైండ్ అర్థం కాకపోతే, హార్ట్ అర్థం కాకపోతే మనం ఈ పని చేయలేము. కాబట్టి మనలోని పార్ట్స్ ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాలి. మన ప్రతి పార్ట్లో దేవుణ్ణి కలిగి ఉండటానికి సృజించబడ్డాము. Hallelujah. Full of God spirit. వాటి గురించి ఇంకా ఇంకా తెలుసుకుంటూ ఉండాలి మనము. మైండ్ మరియు హార్టే కాదు, ఇంకా ఉన్నవి అవయవాలు, వాటిని గురించి కూడా తెలుసుకోవాలి. దేవుని చిత్తమైతే మన పార్ట్స్ గురించి ఇంకా వివరంగా తెలుసుకుందాం. తర్వాత అవి ఎలా పనిచేస్తాయో, వాటిని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు the inward and the hidden parts గురించి చూద్దాం. ఇన్వర్డ్ పార్ట్స్ ని అంతరంగము అంటారు, హిడెన్ పార్ట్ ని ఆంతర్యము అంటారు. అంతరంగము, ఆంతర్యం. అంతరంగములో ఆంతర్యం ఉంటది. దేవుని పాత్రగా ఉన్న మనలో ఉన్న భాగాలను ఇంకా వివరంగా చూడాలి మనం. టోటల్ దేవుని పాత్ర మనం, ఆయన వెసల్, ఆయన ఘటము. ఇంతకు ముందు దేవుడు తనను కలిగి ఉండే పాత్రలుగా మనల్ని సృజించుకున్నాడు అన్నది క్లియర్ గా చూసాం. మనల్ని ఎందుకు సృజించాడు అని అంటే మనలో తాను నివసించటానికి. ఆయన కంటెంట్ మనం కంటైనర్ గా చూసాం లెసన్స్ లో. అయితే కంటెంట్ కు సూటబుల్ గా కంటైనర్ ని చేసుకున్నాడు. కారణము అదే, మనల్ని సృజించటానికి. ఆయన కంటెంట్ కి సూటబుల్ కంటైనర్ మనము.
ఈ పని జరగటానికి మనల్ని ఎన్నో భాగాలుగా, పార్ట్స్ గా చేశాడు. మనలో పూర్తిగా నింపబడాలి, ఆయనతో నింపబడాలి అంటే డిఫరెంట్ పార్ట్స్ గా చేశాడు మనల్ని. పార్ట్స్ అన్నది మనము కల్పించుకున్న పదం కాదు, ఇది అర్థం అవ్వటానికి మనం కల్పించుకున్న పదం కాదు. యిర్మీయా 31:33లో దేవుడే వారి మనసులలో నా ధర్మ విధి, మీ మనసులలో నా ధర్మ విధి ఉంచెదను, వారి మనసులో నా ధర్మ విధి ఉంచెదను, వారి హృదయము మీద దాన్ని వ్రాసెదను అంటున్నాడు. అయితే వారి మనసులో అన్నది కింగ్ జేమ్స్ వర్షన్లో అది డిఫరెంట్ పార్ట్స్ గా చెప్పబడుతుంది, ఇన్వర్డ్ పార్ట్స్ అని చెప్పబడుతుంది. తెలుగులో మనస్సు అని ట్రాన్స్లేట్ చేశారు, కానీ యాక్చువల్గా ఇన్వర్డ్ పార్ట్స్ అని చెప్పాడు. వాళ్ళ ఇన్వర్డ్ పార్ట్స్ లో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయముల మీద దాన్ని రాసేదను. అంటే ఇన్వర్డ్ పార్ట్స్ వేరే, హృదయం వేరే అని మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇవి మన సోల్లో ఉంటవి. ఇన్వర్డ్ పార్ట్స్ అనేవి మన సోల్లో ఉంటవి, మన అవుట్వర్డ్ మెంబర్స్ కాదు. మన అవుట్వర్డ్ మెంబర్స్ ఏంటండి? మన కాళ్ళు, మన చేతులు, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, ఇవంతా అవుట్వర్డ్ పార్ట్స్, కన్నులకు కనబడే పార్ట్స్ ఇవి. అయితే మనకు అవుట్వర్డ్ పార్ట్స్ ఉన్నాయి, ఇన్వర్డ్ పార్ట్స్ ఉన్నాయి, దాని లోపల హిడెన్ పార్ట్ కూడా ఉన్నది. మూడు పొరలుగా ఉంటాం మనము. మూడు పొరలు, outward parts, inward parts, hidden part లోన. ఒక పెద్ద సర్కిల్ గీసి దాని లోపల ఇంకొక సర్కిల్ గీసి దాని లోపల ఇంకొక సర్కిల్ గీస్తే ఎట్లా ఉంటుందో, సర్కిల్ లోపల సర్కిల్ లోపల సర్కిల్ ఎట్లా ఉంటుందో అలా ఉంటాం మనము. దేవుడు ఏమి చెప్తున్నాడు? తన ధర్మ విధులు హృదయం మీద వ్రాస్తాను అంటున్నాడు. అంటే ఇన్వర్డ్ పార్ట్స్ అంటే ఏంటి? ఒక చోటనేమో హృదయము అంటాడు, ఒక చోట ఇన్వర్డ్ పార్ట్స్ అంటాడు, ఒక చోటనేమో మనస్సు అంటాడు. అంటే చాలా పార్ట్స్ ఉన్నట్టేనా కదా ఇలాగే చెప్తుంటుంటే. యిర్మీయా 31:33ని పౌలు హెబ్రీ పత్రిక 8:10లో కోట్ చేశాడు. ఈ విషయమే అక్కడ చెప్పుకొచ్చాడు.
ఈ రెండింటిని కంపేర్ చేస్తే, పోల్చి చూస్తే కొంత తేడా కనపడుతుంది, వేరియేషన్ కనపడుతుంది మనకు. పౌలు యాజ్ it is copy చేసి కోట్ చేయలేదు. యిర్మీయా చెప్తున్న మాటలు, దాన్ని కోట్ చేస్తూ పౌలు చెప్తున్న మాటలు, ఈ రెండు కంపేర్ చేసి చూడాలి మనం, కొంచెం తేడా కనపడుతుంది. అది చాలా ముఖ్యమైన తేడా. యిర్మీయానేమో ఇన్వర్డ్ పార్ట్స్ అంటున్నాడు, హెబ్రీ గ్రంథకర్తనేమో మైండ్ అంటున్నాడు, మనసు మీద అంటున్నాడు. అంటే ఎందుకు ఇద్దరిలో తేడా వచ్చేసింది? పౌలుకు అర్థం కాలేదా? యిర్మీయా చెప్పింది యాజ్ it is ఎందుకు చెప్పలేదు పౌలు అంటే, మైండ్ అనేది ఇన్వర్డ్ పార్ట్స్ లో ఒకటి అన్నమాట. ఇప్పుడు వ్రేళ్ళల్లో వేరే వాళ్ళు చెప్పేటప్పుడు చూపుడు వేలు అన్నారు అనుకోండి. ఈ వ్రేళ్ళేంటి చూపుడు వేలేంటి తేడా ఉందంటే, వ్రేళ్ళల్లోనే ఒకటి చూపుడు వేలు. అట్లా ఇన్వర్డ్ పార్ట్స్ ఉన్నాయి కొన్ని, దాంట్లో మనసు అనేది ఒకటి ఉన్నది. పౌలేమో పర్టికులర్ ఐటమ్ చెప్పాడు, యిర్మీయానేమో అన్ని ఐటమ్స్ ఇన్వర్డ్ పార్ట్స్ అని చెప్పాడు. అంతే తేడా, అర్థంలో ఏం. అయితే ఈ ఇన్వర్డ్ పార్ట్స్ అనే పదము ఒకటి కంటే ఎక్కువ సార్లు లేఖనాలలో వ్రాయబడింది. ఒక్క యిర్మీయానే కాదు. కీర్తనలు 51:6లో నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు అంటే ఇన్వర్డ్ పార్ట్స్ లో సత్యం ఉండాలి. ఇన్వర్డ్ పార్ట్స్ ఏ కాకుండా ఇంకా కొన్ని పార్ట్స్ ఉన్నవి మనలో, అదే హిడెన్ పార్ట్, ఆంతర్యము. ఇది అంతరంగము, దానిలోన ఉన్నది ఆంతర్యము. ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేతువు. 51వ కీర్తన 6వ వచనంలో నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు అంటే ఇన్వర్డ్ పార్ట్స్ లో సత్యం ఉండాలి. హిడెన్ పార్ట్ లో నువ్వు నాకు జ్ఞానం తెలియజేతువు. ఈ పార్ట్ వేరే, ఆ పార్ట్ వేరే. ఇందులో సత్యం ఉంటది, ఇందులో జ్ఞానం ఉంటది. చూసారండి ఎంత తేడా ఉంది? సత్యమేమో అంతరంగమందు ఉంటది, జ్ఞానమేమో ఆంతర్యమందు ఉంటది. ఇప్పుడు మనము ఈ ఇన్వర్డ్ పార్ట్స్ ఏంటి, హిడెన్ పార్ట్ ఏంటి తెలుసుకోవాలి. ఇందులో జ్ఞానం, ఇందులో సత్యము, అందులో జ్ఞానము, ఇవి వేరు వేరు పార్ట్స్ అంటే అవి మన పార్ట్సే కనుక మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. అంతరంగం ఏమిటి, ఆంతర్యం ఏమిటి అన్నది క్లియర్గా మనకు తెలియాలి.
The three parts of man, మనుషునికి 3 parts, spirit, soul, body. Body లోపట సోల్ ఉంటది, సోల్ లోపట స్పిరిట్ ఉంటది. ఇది ఎక్కడ ఉంటది అంటే ఒక్క రెఫరెన్స్ మీరు గట్టి గుర్తుపెట్టుకోవాలి. మొదటి తెస్సలోనికే పత్రిక 5వ అధ్యాయము 23లో మనకు 3 భాగాలు ఉన్నవని లేఖనములో తెలుపబడింది. ఇదంతా మన సొంతగా కనుగొన్నది కాదండి, అన్ని లేఖనంలో ప్రూఫ్ తోటే మనం చదువుకుంటున్నాము. మొదటి తెస్సలోనిక 5:23లో మీ ఆత్మయు మీ జీవమును అంటే సోలు, శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగాను సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడును కాక. హల్లెలూయా. అంటే 3 పార్ట్స్, మన ఆత్మయు, మన జీవమును, మన శరీరమును యేసుక్రీస్తు రాకడప్పుడు నిందారహితంగా ఉండాలి, అది సంపూర్ణంగా ఉండాలి. మిమ్మును పిలిచిన వాడు నమ్మకమైన వాడు గనక అలాగ చేయును. దేవుడే మనల్ని అలాగే చేస్తాడు. 3 పార్ట్స్ కంప్లీట్గా ఉండాలి, 3 పార్ట్స్ నిందారహితంగా ఉండాలి. అందుకనే మన శరీరమును కూడా మనం పవిత్రంగా పెట్టుకోవాలండి. కొంతమంది దేహమే ఏంటి హృదయమేని ఆలయము అంటే దేహంతో ఏదైనా చేయొచ్చు కాదని ఇంతకుముందు కూడా చూసాం. దేహము దేవుని ఆలయము గనక దేహంతో చేసే పనులు కూడా పవిత్రమైనవే ఉండాలి. మనుషులమండి ఆ మాత్రం చేయకుండా ఎట్టుంటాం, ఆ మాత్రం మాట్లాడకుండా ఎట్టు, ఆ కన్సెషన్స్ అన్ని తీసుకోకూడదండి. మనము పవిత్రంగా బ్రతకటం నేర్చుకోవాలి. ఇవి ఒక దాంట్లో ఒకటి ఉంటవి. శరీరములో జీవము సోల్ అని ఉంటది, ఆ సోల్లో ఆత్మ. కాన్సెంట్రిక్ సర్కిల్స్ లాగా ఒక సర్కిల్లో ఇంకొక సర్కిల్, ఇంకొక సర్కిల్. హెబ్రీ పత్రిక 4:12లో 2 పార్ట్స్ చెప్పబడినవి, ప్రాణము, ఆత్మ. దేవుని వాక్యము బలము గలదే, ఎటువంటి వాడిగల ఖడ్గము కంటేను పదునై ప్రాణాత్మలను కీళ్ళను మూలుగులను విభజింపగల శక్తి గలది అన్నాడు. ప్రాణము ఆత్మ బాగా తుక్కొని ఉంటాయి, వాటిని విభజింపగల శక్తి గలదని ఇంతకుముందు లెసన్స్ లో చూసాం. But there are 2 parts, ప్రాణము ఆత్మ లోన.
ఈ two parts, soul and spirit. క్రీస్తును మన ఆత్మలో కలిగి ఉండాలి అంటే సోల్ అండ్ స్పిరిట్ కి తేడా తెలుసుకొని స్పిరిట్ ని ఐడెంటిఫై చేసి సోలిష్ లైఫ్ నుంచి స్పిరిట్ లైఫ్ లోకి వస్తే మనము క్రీస్తు మనలో జీవిస్తాం. ఈ రెండు ఇలా అతుక్కొని ఉంటాయి, విడదీయలేకుండా ఉంటాయి. అందుకనే దీని ఎగ్జాంపుల్ చాలా బాగా చెప్పాను నేను. రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఒకటేమో మూలుగు, ఎముకలో నుంచి మూలుగు తీయటం ఎంత కష్టమో స్పిరిట్లో నుంచి సోలును విడదీయటం అంత కష్టమని చెప్పాను. అది మేకలు మటన్ తినేటప్పుడు, చికెన్ తినేటప్పుడు దాంట్లో ఏం ఎగ్జాంపుల్ చెప్పాను? కందినికాయ విత్తనాలు ఉండే కందినికాయని దానిలో థిక్ లేయర్ గింజలతో ఉంటుంది, దాన్ని ఎరగని గింజలు, దాన్ని గట్టిగా పీకి పడేస్తే కానీ ఆ కందినికాయను మనం వండుకోలేము. అలాగా మన స్పిరిట్ కి సోల్ అతుక్కొని ఉంటది. సోల్ అతుక్కొని ఉన్నంత వరకు క్రీస్తు వచ్చి మన స్పిరిట్ లో నివసించలేడు. కాబట్టి సోలిష్ క్రియలన్నీ ఆయన కట్ చేశాడు, మనం దీన్ని చంపివేయాలి. అప్పుడు స్పిరిట్ లో జీవిస్తాము. స్పిరిట్ లో క్రీస్తు వచ్చి సంపూర్ణంగా మనలో జీవించి మనల్ని కూడా క్రీస్తుకు కలిగిన సమాన సంపూర్ణత కలిగేంత వరకు మనలో జీవిస్తాడు. దేవుడి మాటలు దీవించుగాక. రేపు దీన్ని కంటిన్యూ చేస్తాను ఈ సబ్జెక్ట్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం నాయన. అవును తండ్రి ప్రభా, మీరు మమ్మల్ని కలుగజేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుతున్నదయ్యా. మనుషుల్లాగా పైకి కనపడుతున్నాం కానీ నాయన మాలో ఎన్నో పార్ట్స్ ఉన్నవి నా తండ్రి. మీ బిడ్డలకు నైనా మీరు బయలుపరిచారు, వారు మాకు రాసి పెట్టారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మాకు బోధిస్తున్నాడు నా తండ్రి నాయన. ఒకప్పుడు మాకు ఈ తేడాలన్నీ తెలిసేవి కాదు నాయన. మా మనసు ఏం చేస్తుందో మాకు తెలిసేది కాదు, మా హృదయంలో ఏముందో మాకు తెలిసేది కాదు నాయన. మా శరీరము ప్రాణము ఆ రెండు కలిసి ఉన్నాయని వాటిని సెపరేట్ చేయాలని అయ్యా మీరు ఎంత చక్కగా మాకు బోధిస్తున్నారు నాయన. మా శరీర కార్యం నాయన, శరీరమును నా తండ్రి ప్రభా మరి నాయన సోల్ని స్పిరిట్ను విడగొట్టుకుంటే నా తండ్రి నీ వాక్యం వచ్చి దాన్ని ఖండిస్తే నా తండ్రి మరి ఆత్మలో మీరు ఉండటానికి ఇష్టపడుతున్నారయ్యా. అవును తండ్రి ప్రభా, మా అంతటి మేము మీకు యోగ్యమైన జీవితం జీవించలేకపోతున్నాం నాయన, మీరొచ్చి మాలో జీవించాలి నాయన. అవును తండ్రి ప్రభా, మా హృదయమును మా మైండ్ను మేము ఎలా హ్యాండిల్ చేసుకోవాలో, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో, ఎలా వ్యర్థతను అనుసరించకుండా నీ కొరకు ఎదురు చూడాలో, అప్పుడు దేవుని వెలుగు ప్రకాశించినప్పుడల్లా ఆ మహిమ ప్రకాశానికి క్రీస్తు పిక్చర్ మా హృదయంలో ఉంటది నాయన. అలాగా మంటి ఘటములో మహిమైశ్వర్యమును పదే పదే నింపుకుంటూ అనేక ఆత్మీయ అనుభవాల గుండా వెళుతూ ఒక నాటికి సంపూర్ణులమైపోతాము నాయన. క్రీస్తుకు కలిగినంత సంపూర్ణత మాలో కూడా కలిగేలాగున ఈ జీవితం ముగించక ముందే నాయన ఈ కార్యం మీరు మాలో జరిగించండి. ఈ జ్ఞానం బోధించిన దేవుడు అది సంపూర్తి చేసుకునే కృపను కూడా మా అందరికీ కూడా దయచేయమని, ఇంత హయ్యర్ లెవెల్ స్పిరిచువల్ లైఫ్ మేము జీవించుటకు సహాయం దయచేయండి. మమ్మల్ని ఒక కంటైనర్ గా, మీ కంటెంట్ కు సూటబుల్ కంటైనర్ గా మమ్మల్ని చేసుకున్నారన్నది మేము గ్రహించి మా శరీరము, మా ప్రాణము, మా ఆత్మ నిందారహితముగా నీ రాకడలో సంపూర్ణంగా ఉండలాగున కృప దయచేయమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.